ఓంకార్ గారు కండక్ట్ చేస్తున్న DANCE IKON two షో దూసుకుపోతుంది. నామినేషన్స్, ఓటింగ్స్, ఎలిమినేషన్స్ అంటూ ఓంకార్ గారు ఈసారి పెద్ద పిట్టింగ్ పెట్టారు. దీంతో తమ ఫేవరెట్ మెంటర్లు, కంటెస్టెంట్ల కోసం ఆడియన్స్ గట్టిగానే గుద్దుతున్నారు ఓట్లు. ఇక గత వారం నామినేషన్స్లో ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. మానసిని నామినేట్ చేస్తూ నిన్ను మరోసారి షో నుండి గెంటి వేస్తున్నా అంటూ ఓవరాక్షన్ చేసింది ప్రకృతి. బిగ్ బాస్ ప్రేరణకి ప్రకృతి చెల్లన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే దానికి సీరియస్ అయ్యారు మానస్. ఆ ఎపిసోడ్లో ప్రకృతితో పెద్ద డిస్కషన్ జరిగింది. ఇక తన ఫ్రెండ్ మానస్ని ఎలా అనడంతో అమర్దీప్ కూడా రెచ్చిపోయాడు. ప్రకృతికి ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తూ మానస్ని సపోర్ట్ చేసి టాప్లో పెట్టాలంటూ తన అభిమానులను కోరాడు. దీంతో ఈ వారం ప్రకృతి టాప్లో ఉంటుందా లేదా మానస్ వస్తాడా అని అందరూ ఎదురుచూశారు. ఇక ఓటింగ్లో నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట నలభై ఓట్లతో మానస్తో సహా తన కంటెస్టెంట్ చరశ్రీ టాప్లో నిలిచారు. గతంలో ఇదే షో నుంచి సెల్ఫ్ ఎలిమినేట్ చేసుకుని మానస్ వెళ్ళిపోయాడు. దీంతో మానస్ రీఎంట్రీ ఇచ్చిన తర్వాత తన ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయిపోయారు. దీనికి తోడు ప్రకృతి ఓవరాక్షన్ చేయడం కూడా మానస్ కలిసి వచ్చింది. ఇక అన్నింటినీ మించి అమర్దీప్ ఇచ్చిన సపోర్ట్తో మానస్ టాప్ పొజిషన్లో దూసుకుపోయాడు. ఇక తన ఫ్రెండ్ టాప్లోకి వచ్చాడని తెలిసి అమర్దీప్ ఇన్స్టాగ్రామ్లో ఓ పోస్ట్ పెట్టారు. నా ఫ్రెండు బావ మానస్ని గెలిపించినందుకు ఫ్యాన్స్ అందరికీ thanks. Manas కోసం ఎరైనా అవుతా, సొరైనా అవుతా, నీ ఒక్కడి కోసం ఎప్పుడు పిలిచినా నేను వస్తా అంటూ మానస్ అంటే తనకి ఎంత ఇష్టమో మరోసారి చెప్పాడు అమర్. ఇక సెకండ్ పొజిషన్లో ప్రకృతి నిలిచింది. నాలుగు లక్షల నలభై వేలకు పైగా ఓట్లు ప్రకృతి కంటెస్టెంట్కి వచ్చాయి. అంటే మానస్కి ప్రకృతికి దగ్గర దగ్గర నలభై ఓట్ల వ్యత్యాసం ఉంది. ఇక దీపిక మూడో స్థానంలో నిలిచింది. చివరి స్థానంలో ముమైత్ ఖాన్ రావడంతో ఆమె తన కంటెస్టెంట్తో పాటు ఎలిమినేట్ అయిపోతుందంటూ ఓంకార్ అనౌన్స్ చేశాడు. కానీ చివరిలో ట్విస్ట్ ఇస్తూ ఈ వారం నో ఎలిమినేషన్ అని సర్ప్రైజ్ చేశారు. దీంతో నామినేషన్స్లో ఉన్న నలుగురు సహా బయట ఉన్న యశ్వంత్ కూడా ప్రీ ఫైనల్కి అర్హత సాధించారు. మరి ఈసారి dance icon two title winner ఎవరవుతారని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.